ఒకప్పుడు
పచ్చని అడవి అంచున చెరువు పక్క గ్రామం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ గ్రామానికి సమీపంలో ఉన్న అడవి జీవులతో, శబ్దాలతో, కదలికలతో నిండి ఉండేది. జంతువులందరూ స్నేహంగా ఉండేవారు. కానీ అడవిలో ఒక్క జంతువు మాత్రమే అందరినీ భయపెడుతూ ఉండేది. అది దూకుడు debba nakka. debba nakka అంటేనే చిన్న జంతువులకు వణుకు. అది ఎప్పుడూ ఇతర జంతువులపై గర్జించేది, వాటి ఆహారం తీసేది, వాటిని అగౌరవంగా మాట్లాడేది. ఎవరైనా ఎదురుచెప్పాలంటే అది కోపంతో అరుస్తూ చెట్ల మధ్య దాక్కునేది. అందుకే జంతువులందరూ దానితో తక్కువ మాటలు మాట్లాడటం మొదలుపెట్టారు. కాని అంతకు మించిన దాన్ని ఎవ్వరూ ప్రయత్నించలేదు. అలాగే సాగింది ఒక రోజు వరకు. చిట్టి ఎంట్రీ. అదే రోజున మన చిట్టి, తెలివైన మంగూస్, అడవిలో కొత్తగా ప్రవేశించింది. చిన్నగా, తెలివిగా, ధైర్యంగా ఉండే చిట్టి తన బండిని అడవిలో మామిడి చెట్టు కింద ఉంచి జీవించసాగింది. ఆమె వచ్చిన కొన్ని రోజుల్లోనే జంతువుల కష్టాలు, బాధలు తెలుసుకుంది. ప్రతి ఒక్కరూ debba nakka గురించి మాట్లాడుతూ, అది అంటే భయమే, దాని దెబ్బలకి ఎవ్వరూ ఎదురు నిలవలేరు, దాని పక్కనే ఏమీ తినలేం, మాట్లాడలేం. చిట్టి ఓసారి నవ్వింది. ఒక్కసారి చూద్దాం, బలవంతుడిని ఎలా ఎదుర్కోవాలో నేను నేర్పిస్తాను.
ఆ రాత్రి చిట్టి తన బండి బయట కూర్చుని కొన్ని విత్తనాలు తీసుకుంది. విత్తనాలు అవే కాదు, ఆత్మవిశ్వాస విత్తనాలు. అవి మామూలు విత్తనాలు కావు. చిట్టి వాటిని ఓ ప్రత్యేకమైన మట్టి మిశ్రమంతో తయారు చేసింది. 2 రోజుల పాటు చిట్టి వాటిని పశుపక్షులకు పంచింది. ఈ విత్తనం తింటే మీలో ధైర్యం మొలకెత్తుతుంది అంది. మొదట ఎవరూ నమ్మలేదు. కాని గుండె కోణంలో ఆశ ఓ దీపంలా వెలిగింది. ఒక ఉదయం ముద్దుగాని ఉద్రిక్తంగాని debba nakka ఎప్పటిలానే పాత చెట్టు కింద సేదతీరి ఒక కొండ చిలువ వంటి వానికి అల్లరి చేస్తోంది. చిట్టి ఆ సమయంలో నెమ్మదిగా అడుగువేసింది. నక్కా, ఇవాళ నీతో నేను మాట్లాడాలి. ఆ మాట వినగానే నక్క తలెత్తింది. ఓ, కొత్తదాని ధైర్యం చూడు, నువ్వు నన్ను తిట్టదలుచుకున్నావా? చిట్టి నవ్వింది. లేదు, నిన్ను మార్చదలుచుకున్నాను. నక్క గ్రో గర్జించింది.
నేను మారను. అందుకు చిట్టి, నీ భయం చూపించేది నిజమైన బలం కాదు. నీ స్నేహం చూపిస్తే నిజమైన శక్తి తెలుస్తుంది. నక్కకి ఒక క్షణం ఏం చెయ్యాలో అర్థం కాలేదు. మార్పు పుట్టిన క్షణం. ఆ సమయంలో కొండ చిలువ నక్క దగ్గరికి వచ్చింది. నేను నిన్ను భయపడితే తప్ప నా పిల్లల్ని నీ పక్కనకి రానివ్వలేను. కాని చిట్టి చెప్పిన మాటలు నా మనసుని తాకాయి. మరొక కోతి, పంది, నెమలి కూడా వచ్చారు. అందరూ చెప్పారు, మనమంతా కలిసి జీవించాలి. చిట్టి చివరకు అంది, నమ్మకాన్ని నొక్కితే బలవంతుడికి మార్గముంటుంది. ప్రేమను నొక్కితే మార్పు పుడుతుంది. దెబ్బనక్క మారింది. ఆ రోజు నుండి నక్క నెమ్మదిగా మారసాగింది. మొదట చిన్న చిన్న ప్రయత్నాలు, ఇతరులతో విందు పంచుకోవడం, ఎవరికైనా సహాయం చేయడం. చిట్టి మాత్రం ఆమెని ఎప్పటికీ తీపులేదు. ప్రతి చిన్న మార్పుకి ప్రోత్సాహం. చివరికి కొన్ని రోజులు గడిచాక నక్క తన ముక్కు క్రింద వదిలిన పండు ఒక చిన్న కుందేలకు ఇచ్చింది. చిట్టి దాన్ని చూసి నవ్వింది. ఇదే నిజమైన బలం, ఇతరులను ఆదరించగల శక్తి. అప్పటినుండి అడవిలో దెబ్బనక్క పేరు సహాయక నక్కగా మారింది. సందేశం: బలవంతుడిని ఎదుర్కొనాలంటే బలంతో కాదు, బుద్ధితో.